ఈ రోజున చక్కగా ఇళ్ల నిర్మాణం చేసుకుంటున్నారు బ్రహ్మాండంగా. ఆ ఇల్లు కూడా ఎలా ఉన్నాయంటే ఈ రోజున ప్రతి పేదవాడు కూడా కాస్త కోస్త అప్పు అయినా సరే ఇవాళ నేను ఓ మంచి ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఆశతో, చక్కగా ఆశయంతో ఇల్లు కట్టుకుంటున్నారు. ఇంటి స్థలం ఇచ్చారు జగనన్న. ఈ రోజున అక్కడ మార్కెట్ వాల్యూ చూస్తే సెంటున్నర ఇవాళ పది నుంచి పన్నెండు లక్షల రూపాయలు ఇవాళ విలువ గల స్థలం అది. మా జగనన్న మంచి స్థలం ఇచ్చాడు. మా డిఎన్ఆర్ అన్న చక్కగా అన్ని అన్ని సదుపాయాలు ఇక్కడ ఇస్తున్నాడు కనుక మేము ఎప్పుడు కడతామా, కట్టేది ఒకసారి ఒక రూపాయి అప్పైనా సరే చేసుకుని తెచ్చుకుని కట్టుకుందామని పది పన్నెండు లక్షల రూపాయలతో ఇల్లు కట్టుకుంటున్నారు పేదవాడి ఇల్లు. ఇది కైకలూరు నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్రంలో ఒక పేదవాడి ఇల్లు డబుల్ బెడ్రూమ్ అనే ఇల్లు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా ఉండదని కూడా ధైర్యంగా చెప్పగలను. ఈ గ్రీన్ విలేజ్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఏదో ఒకటి పేద అక్క చెల్లెమ్మలకు మనం ఇంకా ఏదో చేయాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకెళ్ళి ఏలూరు జిల్లా కలెక్టర్ గారికి ఈ విషయాలు బాధలు చెప్పి ఈ పేద అక్క చెల్లెమ్మలకు సహాయం చేయాలి మీరని అడిగి కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి రెండు లక్షల రూపాయలు ఇచ్చేటట్టు మీరు సహాయం చేయాలి సార్, మీరు ఆర్డర్ ఇవ్వాలని అన్నాను. డిఎన్ఆర్ ఎంతసేపు పేదల కోసం ఆరాటపడుతుంటాడు, మీ మీ విషయం నాకు అర్థమైంది ఎమ్మెల్యే గారు, నేను వెంటనే చేస్తానని పేదలకు కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి ఈ పేదల ఇంటి స్థలాలకు మళ్ళీ రెండు లక్షల రూపాయలు ఇచ్చేటట్టుగా ఆయన జీవో ఇవ్వడం జరిగింది. జగనన్న గ్రీన్ విలేజ్ అంటేనే నలభై అడుగుల రహదారులు ఇచ్చి, అడ్డదారులు కూడా ముప్పై మూడు అడుగులు పెట్టి, సందులు కూడా ఇరవై అడుగులు పెట్టి, దానికి అనుసంధానంగా పది ఎకరాలు ప్రత్యేకంగా కూడా ప్రభుత్వ భూమి కింద నుంచి మూడు ఎకరాలు ఇరవై మూడు సెంట్లు ప్రత్యేకంగా గ్రీన్ పార్క్ కింద పెట్టి ఒక మూడు ఎకరాలు ఇరవై మూడు సెంట్లు సచివాలయం నిర్మాణం జరుగుతుంది, ఆర్బీకే నిర్మాణం జరుగుతుంది, మినీ హాస్పిటల్ కూడా నిర్మాణం జరుగుతున్నాయి. అక్కడే స్కూల్కి కూడా ఒక ఎకరం ఇచ్చాం. అదే కాకుండా మూడు వేల కుటుంబాల నివాసాలు ఉంటాయి కనుక ఆధ్యాత్మికంగా ఏ మతమైనా ఏ కులమైనా స్వేచ్ఛ ఉన్నటువంటి భారతదేశంలో జగనన్న ఒకటే చెప్తారు, కులం లేదు, మతం లేదు, వర్గం లేదని. అదే విధంగానే ఆ జగనన్న గ్రీన్ విలేజ్లో కూడా మధ్యలో ఇస్కాన్ టెంపుల్ వారికి స్థలం ఇచ్చాము, ముస్లింలు అక్కడ మసీదు నిర్మాణం చేయడానికి ఇచ్చాం, క్రిస్టియన్స్ కూడా చర్చి నిర్మాణానికి కూడా క్రిస్టియన్స్ కూడా ఇచ్చాం. అంతేకాకుండా ఈ పంచాయతీ పాలక వర్గానికి ఆదాయ వనరుల కోసం కూడా సుమారుగా ఒక రెండు ఎకరాల డెబ్బై సెంట్ల వరకు కూడా ఈ కాలనీ ఎదరు కూడా ఖాళీ భూమించి ఇక్కడ మౌలిక సదుపాయాలు అందించడంలో పంచాయతీ ఖర్చులు పెరుగుతాయి కనుక వాళ్ళకి ఆదాయం రావాలి కనుక దానికి ప్రత్యేకంగా ఫ్రంట్నే రెండు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు షాపింగ్ కాంప్లెక్స్లు కట్టుకునే వాళ్ళకి టెండర్లు పిలిస్తే ఆ టెండర్కి వచ్చేటువంటి ఆదాయం పంచాయతీ వారికి వచ్చే విధంగా దానికి కూడా రూపకల్పన చేసి ఎదరు ఇవ్వటం జరిగింది. అసలు ఇన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కైకలూరికి వైఎస్ఆర్ జగనన్న గ్రీన్ విలేజ్ ఒక రాజధాని లాంటిదని అనిపిస్తుంది నాకు. ఇది వైఎస్ఆర్ జగనన్న గ్రీన్ విలేజ్ యొక్క కార్యక్రమాలు.